నమస్తే, ఇక సర్పంచ్ సాబ్ దగ్గరికి వచ్చినట్టే గణపూర్ మండల్ మర్పల్లి, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. అన్ని సర్పంచ్ సాబ్ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు జతలు అనుకో ప్రజెంట్ అయితే. ఇది దానికి జోడీ లేదనమాట, దానికి జోడీ కావాలి. ఎన్ని బండ్లు ఉన్నారు పటేల్? నాలుగు బండ్లు, చార్ దాన్ హై, ఫోర్ టీస్. ఇంకా షేర్ కొట్టలే, ఈ వర్షాకాలం పోయినాక కొడదామనేసి ఆగినారనమాట. దానికి దొరికితే దేనికి గిటంగా ఎర్ర సార్ అది దానికి గిటంగా జోడి కావాలి. ఇంకే దానికన్నా జోడి ఏ దానికి అన్ని జోడీలు ఉన్నాయి. ఈ నల్ల సార్ దానికి నల్ల సార్ దొరికింది. ఈ ఎర్రది ఒకటి అమ్మేడుతున్నాను నాకు, ఆ పెద్దది. ఆ వీటికి కూడా కుదిరితే దగ్గరకు వస్తే ఎవరన్నా కావాలంటేనే ఇస్తామన్నమాట, లేకపోతే ఇయ్యము.
ఫోన్ చేసి ఇబ్బంది పెట్టు.
ఫోన్ చేసి అయితే ఇబ్బంది పెట్టద్దు. సిరాజ్కి నంబర్ బోలు, సిరాజ్దే పెడదాం. Nine nine six one eight nine four first నుంచి చెప్పు.
Nine six one eight nine four four nine four nine nine six one eight four nine double three two five.
Nine six one eight four nine double three two five. సరే ఇప్పుడు ఒకసారి అన్నీ దగ్గరికి చూపిస్తా ఇట్లా ముంగల్కించి.
మారా
మా షేర్ ఖాన్కి దించు మంచిగా.
షేర్ ఖాన్ షేర్ ఖాన్
పులి పులి లేకున్నా ఎంతకెళ్ళింది?
పులి పులి లేకనే ఉన్నది. ఈ నల్ల సార్ దానికా? నల్ల సార్ దానికి ఇది సంవత్సరంన్నర ఉండొచ్చు. జత దొరికితే నిన్న వచ్చినుండే పట్టేలా అది సెట్ అవుతుండే దీనికి. అది మన్నెల్లి వాళ్ళ దగ్గర ఉండే చూడు, నిన్న కంకొల్లి వచ్చినుండే చూడు, మన్నెల్లి వాళ్ళ దగ్గర సెట్ అవుతుండే దానికి.
నేను అడిగిన యాభై దాకా,
యాభై దాకా అడిగినా ఎంత ఉండే
యాభై ఐదు అన్నాడు లాస్ట్.
దగ్గరనే ఉండే.
ఇక నేను ఐల వాళ్ళేను ఐల ఎన్ని మేపాలన్నట్టు అమ్ముతుంది.
వీడికి మలాసని అన్నిట్లో హైట్ ఎక్కువ ఏది ఉందన్న? అన్నిట్లో హైట్ ఎక్కువ ఏది ఉంది?
అవే ఉంటాయి. అది అది ఉంటుంది సార్, ఎర్రదాని పక్క సార్.
ఎర్రది సారది, అది ఎర్రది కూడా పెద్దగానే ఉంది అనుకో. ఇవి రెండు అయితే అన్నిట్లో హైట్లు ఎక్కువ ఉన్నాయి, బరువులు గిట్టంగా ఎక్కువనే ఉంటాయి అనుకో. ఇవి ఆవులు అనుకో. ఆడలేగలే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ఆవులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు చిన్నవి ఉన్నాయి అనుకో.
ఏంటి పౌడర్
కావాలంటేనే ఇస్తారనమాట. కొంతమంది కాయసి ఏమంటారు మేపుదామని అనుకుంటుళ్ళు, ఆర్కలకు వ్యవసాయానికి ఉంచుకుందాం అంటూనే ఇస్తాడు, లేకపోతే ఇవ్వరు అనుకో. రేట్లు అయితే అమ్మాలని ఏం ఇష్టం లేదు.
అమ్మాలనే ఇష్టం లేదు.
ఎవరైనా కావాలని కొందాం అనుకుంటే, ఎవరన్నా జోడి మా దానికి గెలుస్తానే అనుకుంటే ఇస్తాడు అనమాట, అంతే. సరే అన్న మరి పోనీ కట్టేసేయ్,
ఎవరి వాళ్ళు పట్టుకోవాలి.
ఎవరి వాళ్ళు పట్టుకుని పోవాలి.
బొట్టు పుట్టాలంటే
అందరికి ఓపించు, ఈయనకు ఓపించు, అందరికి ఓపించుంటే ఈయనకు ఓపించు.
उसको पहला बंद मास्क.
ఎడ్లు దొంగలు. మా ఆయన మస్తు అడిగేది దాన్ని.
మా అనిల్ గాడు, ఇంకో మా అనిల్ తెలుసు కదా, కొద్దిగా నిలబడి వెళ్ళవా కదా. ఇంకొకదానికి పట్టుకోపా, దానికి విడిదీద్దాం. ఇంకా గది అదే దానికి తీద్దాం, దానికి తీద్దాం, ఆ రెండింటికి ఒక దగ్గర తీద్దాం. ఆగు. అజీ యో అజీ ఏ నై చూడు పకడో యో దోనుకుని ఇడిచిపెట్ట కదా ఈ మావనికి, అది ఇడిచిపెట్టి, ఇది నువ్వే పట్టుకోపోది, వేరే ఒకటి మేము అడగాలది.
ఇది అయితే కట్టి
మస్తు సగమైంది పడ్డది ఇది, మస్తు పక్క అయింది.
పక్కగా అయింది అది. ఎద్దు సోపతి నడిచింది. ఆ ఎద్దు సోపతి దాన్ని ఒత్తింది. అది మాదే తప్ప అది కట్టొద్దు. ఇంకోటి నాట్లు కొట్టలేదు మొన్నటి దాకా.
మొన్న నాకు నాన్న కొట్టలే.
రెడీమేడ్
जरा दाल जरा दाल वाटर बाटल भी ले जा। शेखर तो का मैं दिख रहे एक काम कर लेना उनके बेटे नु सब देखेंगे।
गिलास डाले उसमें।
पानी बाटल भी ला ले।
గ్లాస్ नहीं लाया నా ఏం గ్లాసులు గిలాసులు అట్లా నోట్లో వసుకునేంత
अरे जरा नम्मी नम्मी होटल है जरा सामान।
యాభై కూడా తీద్దాం.
తీస్తా.
బోల్ రే బోల్. సరే.
हमारा गली के चाय कैसी है तुम्हें मालूम?
ఆ, ఏడా
मतलब गिलास आपको मत करता है
దా, దా.
वो बड़ा ఇల్లు.
ఉన్న ఒకటి ఔరద్ది ఔరద్ది ఒకటి మస్తు ఉండే.
లక్ష్మి ఏమో రావా?
ఆ.
ఏం చేస్తాం?
ధనరేఖ ఉంది కదా.
అవు, మస్తు మంది బతిలాడుతున్నారు. చాలా మంచిది. నలుగురం నాలుగు దిక్కులు వండుకునే మనం నాలుగు సార్లు ఒక్కసారి విండినే మనం చాలా మంచి అవ.
ఆ.
कहाँ है धनारे का कहाँ है?
మళ్ళీ నీవు ఏ లేగలు తాగినా ఏమన్నది వేరే కూడా వచ్చి తాగుతుంది దాన్ని.
कहाँ है धनारे का?
నీకు తెలియదా ధనరేఖ ఎక్కడ ఉందో? కొందరికి తెలియదు.
ఆ రోజు చూపెట్టిన కానీ ఆ రోజు నేను చూడలేను.
ఆహా, కొందరికి తెలియదు కదా. ఆ.
నేను పదేళ్ళ సంది వ్యవసాయం చేస్తా, నాకు ఏ తెలియదు ఇప్పటికి.
పదేళ్ళ సంది వ్యవసాయం చేస్తున్నావు.
పదేళ్ళ సంది పాలి అంతా లేకుంటే నాకు కొడతా కానీ నాకు ఐబుల్ తెలియదు.
ఇది ఐబుల్ తెలియదా?
अरे बहुत दिन के बाद चमक रहा रे चमा तू।
ఇలా ఒకటి సుడి ఉంటుంది, ఆడ ఇంకొకటి సుడి ఉంటే దానికి ధనరేఖ అని అంటారు అనమాట. దాని
अरे अरे सुड़ी कहाँ है?
దేవమణికెళ్ళి ఉన్నాయి అనుకుంటున్నా.
మన
और सुड़ी कहाँ है? अपोजिट
ఇది ఒకటి ము- ఇది ఉండాలి, ప్రతి దానికి ఉంటుంది ఇది. అది ఎక్స్ట్రా ఒకటి ముంగలు ఉండాలి, వెనకకు ఉండొద్దు. ముంగలు ఉంటేనే అంటారు దాన్ని, ఊపురం దగ్గర ఉండాలి అది.
ఈడ ఉన్నది కదా, ఈడ ఈడ ఈడ.
ఆ, ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉండాలి. ఆ, దానికి ధనరేఖ అని అంటారు.
ఒక్కటే ఉన్నది ఆడ.
దీ- దీనికి అపోజిట్ ఉన్నదా పటేల్ ఈడ?
ఉప్రం కాడ ఉన్నది దాని రేఖ.
ఊపురం దగ్గరనే ఉంటేనే ధనరేఖ అని అంటారు.
వెనకకుంటే మళ్ళీ అయిపోది.
ఆ, వెనకకు ఉంటే మళ్ళీ అది దామిని అంటారు.
ఎందుక ఎత్తు మీద ఉన్నప్పుడు నూనె మాట్లాడద్దు, తెలుగు అయితే.
ఆ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.